కేసీఆర్ పోరాటం చాణక్యంతోనే తెలంగాణ వచ్చిందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ఎంతో మంది అమరుల త్యాగాలను మరవలేమన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో జాగృతి భాగం కావడం అదృష్టమన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి ఆఫీసులో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జాతీయ జెండాను ఎగురవేశారు ఎమ్మెల్సీ కవిత. కార్యక్రమంలో జాగృతి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ అంటేనే పోరాటాలతోని త్యాగాలతోని కూడుకున్నటువంటి చరిత్ర. అటువంటి చరిత్రలో సగర్వంగా భాగమైనందుకు జాగృతి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అనేక మంది తల్లులు తమ బిడ్డలను కోల్పోయినారు. వారందరికీ కూడా ఉద్యమాభివందనాలు. ఎప్పటికీ కూడా తెలంగాణ వారందరికీ, వారి కుటుంబాలకు అందరికీ కూడా రుణపడి ఉంటుందని మళ్ళొక్కసారి ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. దాంతోపాటు కేసీఆర్ గారి పోరాట పటిమ, వారి యొక్క చాణక్యంతోనే రాజకీయంగా ఉద్యమించి వాళ్ళ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం. దాన్ని కూడా మనందరం నిరంతరం స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ వనరుల మీద జరుగుతున్నటువంటి కుట్రలను ఎప్పటికప్పటికి ఎండగడుతూ, మరి ఇప్పుడున్నటువంటి నాయకత్వం కనీసం జై తెలంగాణ అనలేని పరిస్థితిలో ఉండడం దారుణం, తెలంగాణ ప్రజల దురదృష్టం. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం తెలంగాణ అమరవీరులకు ఇవాళటి రోజు కూడా నివాళులు అర్పించకపోవడం దారుణం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది అమరవీరులకు జరుగుతున్నటువంటి అన్యాయంగానే మేము భావిస్తాం. దీని పట్ల ఫ్యూచర్లో తప్పకుండా కార్యాచరణ తీసుకుంటాం. ఈ ముఖ్యమంత్రి గారు అమరవీరులకు నివాళులు అర్పించేంత వరకు కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ చైతన్య స్ఫూర్తిని నింపుకొని ముందుకు కదలాలి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం మనందరం ముందుకు కదలాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.